ఇంకో ముచ్చట, కరెక్ట్ ఎన్నికల ముందు రోజు వరకు నేను ఒక ఇరవై ఏడు సంవత్సరాల బిడ్డని అని చెప్పి ఒక్కదాన్నే నా కుటుంబాన్ని ఒంటరిగా వదిలేసి నేను ఒక్కదాన్నే అక్కడ ఉంటున్నా పెద్దపల్లి నియోజకవర్గంలో, ఒక బీసీ బిడ్డని, ఒక పద్మశాలి బిడ్డని అని చెప్పేసి, ఒక మహిళ మొదటిసారి పెద్దపల్లి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాను అని చెప్పేసి ఎంతో బలంగా ఎలక్షన్ల ముందు రోజు వరకు ఎంతో ఆదరణ ఉన్నది. కానీ ఎలక్షన్ ముందు రోజు వచ్చేసరికి సడన్గా దాసరి ఉషనేమో ఆ పార్టీకి అమ్ముడు పోయిందంట అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్కి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్కి, బీజేపీ వాళ్ళు ఇంకా వాళ్ళకి నచ్చినట్టుగా, ఈ విధంగా అన్ని పార్టీల వాళ్ళు, నేను ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నా అయినప్పటికీ కూడా నేను అంటున్నా కదా, అన్ని పార్టీలో వాళ్ళు ఒక బీసీ బిడ్డ గెలవద్దు అని చెప్పేసి ఒకరికి అమ్ముడు పోయినా అని చెప్పి ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు అమ్ముడు పోయినా అని ఇంకొకళ్ళు. మరి దీన్ని ఫ్రాడ్ అని అంటే అది చేసింది నేను కాదు.